తెలివిగల్లవాడు ఎల్ఐసి ఏజెంట్. ఒక విజయవంతమైన ఎల్ఐసి ఏజెంట్ తన దగ్గర లేనటువంటి ప్రొడక్ట్ని, వస్తువుని, అసలు పేపర్లో రాతపూర్వకంగా ఉన్నదాన్ని, అక్కడ వస్తువు కూడా ఏం లేదు, కానీ ఆ పాలసీని అమ్మి నెల నెల డబ్బులు సంపాదించుకోగలరు. అది తెలివైన వాడి లక్షణం. అన్నీ ఉండి కూడా, అన్ని రకాల సౌకర్యాలు ఉండి, టెక్నాలజీ ఉండి, తెలివితేటలు ఉండి వాటిని అమలు పరచలేక ఓడిపోయి కంపెనీని మూసేసుకున్నవాడు నోకియా వాడు. ఒకప్పుడు ప్రపంచంలోనే నెంబర్ 1 ప్రొడక్ట్గా వెలుగొందిన నోకియా మొబైల్ ఇప్పుడు అసలు కనుమరుగైపోయింది. కంపెనీ తీసేసే పరిస్థితి ఏర్పడింది. వాడు తెలివిలేని. ఉదాహరణగా ఒక అద్భుతమైనటువంటి కథ ఉంది. ఒక వస్త్రాల వ్యాపారి, వాడు చాలా తెలివైనవాడు. ఎంత తెలివైన వాడంటే ఒక రాజ్యానికి వెళ్ళాడు. ఆ రాజు పాపం చాలా అమాయకుడు, ప్రజారంజకమైనటువంటి పాలన కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి, ఎవరు ఏం అడిగినా కాదనకుండా ఇచ్చేటటువంటి వ్యక్తి, ఎవరు ఏది చెప్పినా నమ్మేటటువంటి వ్యక్తి. ఆ గుణం ఉన్నదని తెలిసి ఈ తెలివైన వ్యాపారి రాజు దగ్గరికి పోయి, రాజా, మీరు ఇంత వైభవమైనటువంటి జీవితం అనుభవిస్తున్నటువంటి గొప్ప రాజు, ఎంతో ధనవంతుడు, ఈ చుట్టుపక్కల 4 రాజ్యాలలో మీరే ధనవంతులైనటువంటి రాజు, కానీ ఈ మామూలు పట్టు వస్త్రాలు ధరిస్తున్నారు, మామూలు తలపాగా ధరిస్తున్నారు, మామూలు పట్టుపంచ ధరిస్తున్నారు, ఇవి కాదు, నా దగ్గర దేవతా వస్త్రాలు ఉన్నాయి, వాటిని ధరించండి, నేను వాటిని తీసుకొని వస్తాను, తీసుకురావడానికి ముందుగా నాకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్గా ఇప్పించండి అంటే రాజు సరే అని చెప్పేసి ఆ వస్త్రాల వ్యాపారి చెప్పిన మాటల్ని నమ్మి 1,00,000 రూపాయలు వాడి చేతిలో పెట్టి 1,00,000 రూపాయలు తీసుకొని వెళ్ళి కొద్ది రోజుల తర్వాత తిరిగి వచ్చి మెరుస్తున్నటువంటి దగదగా మెరుస్తున్న ఒక పెట్టె, ట్రంక్ పెట్టె తీసుకొని రాజభవనానికి వచ్చింది. రాజుగారికి ఆ ట్రంక్ పెట్టె ఓపెన్ చేసే ముందు రాజుగారితో ఏమని చెప్పిందంటే, అయ్యా, ఇది పరమ పవిత్రమైనటువంటి వ్యక్తులకు మాత్రమే, తమ తల్లిదండ్రులు పరిశుద్ధమైనటువంటి వ్యక్తులు అయి ఉంటే మాత్రమే నేను ఇప్పుడు చూపించే పట్టు వస్త్రాలు, దేవతా వస్త్రాలు కనిపిస్తాయి. లేని పక్షంలో అవి దేవతా వస్త్రాలు ఎవరికి కనిపించవు. ఎవరైతే నిజమైన తల్లిదండ్రులకే జన్మిస్తారో వారికి మాత్రమే దేవతా వస్త్రాలు కనిపిస్తాయి, మిగతా వారికి కనిపించవు అని చెప్పి మెల్లగా ఆ దగదగ మెరుస్తున్న ట్రంక్ పెట్టెను ఓపెన్ చేసి దాంట్లో ఉన్న వస్త్రాలను ఒక్కటొక్కటిగా పైకి తీస్తూ, చూశారా, ఇది దేవతా వస్త్రం, పట్టుపంచి ఎంత దగదగ జగజ్జయమానంగా వెలిగిపోతుందో చూడండి అంటూ అందరికీ చూపిస్తున్నారు. కానీ ఆ పెట్టెలో ఎవ్వరికి కూడా ఏమీ కనిపించట్లేదు. కనిపిస్తలేదు అని కానీ చెబితే మా తల్లిదండ్రులు పవిత్రమైన వాళ్ళు కాదు, అపవిత్రులు అని అందరూ అనుకుంటారేమో అని చెప్పేసి అందరూ కూడా ఓహో ఆహా కనిపిస్తున్నాయి, బ్రహ్మాండంగా ఉంది, అది ఇది అంటున్నారు. రాజుగారికి కూడా వస్త్రాలు కనిపిస్తలేవు. ఎక్కడ నా తల్లిదండ్రులు పరిశుద్ధులు కారు అని అందరూ అనుకుంటారో, అందరికీ కనిపిస్తున్నాయి కదా, నాకే కనిపించడం లేదా, అయితే నా తల్లిదండ్రులు పరిశుద్ధులు కారా అని ఎంతో లోపల కుమిలిపోతూ కూడా ఆహా వస్త్రాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆహా సూపర్ ఉన్నాయి, ఆహా అద్భుతంగా ఉన్నాయి అంటూ రాజుగారు కూడా అదే మాట అంటున్నారు. సభాభవనంలో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట అంటున్నారు. ఆహా వస్త్రాలు సూపర్ ఉన్నాయి, ఆహా తలపాగా బ్రహ్మాండంగా ఉంది, ఆహా పంచ మంచిగా ఉంది, ఆహా ఉత్తరీయం బాగుంది అంటూ ఆ వస్త్రాలను పొగుడుతున్నారు. వీడు వాళ్ళ మూర్ఖత్వాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు, లోపల లోపల ఆనందపడుతున్నాడు. రాజావారు ఇదిగోండి ఈ ఉత్తరీయం వేసుకోండి, మీ వస్త్రాలు తొలగించండి అని రాజుగారి బట్టలన్నీ విప్పదీపించి, ఇదిగోండి ఈ దేవత దోవతి కట్టుకోండి, ఈ దేవత వస్త్రాన్ని ధరించండి, ఈ దేవత తలపాగా ధరించండి, ఈ దేవతల నగలు ధరించండి అంటూ అవన్నీ తొడిగినట్టుగా యాక్షన్ చేసి రాజుగారికి అవన్నీ తొడిగినట్టు చేసిండు. చేసి ఆహా ఎంత వైభవంగా ఉన్నారు మహారాజా మీరు, నిజంగా దేవతలు దిగి వచ్చినట్టుగా ఉన్నారు అని చెప్పి ఎంతో పొగిడి రాజుగారి దగ్గర మరో 1,00,000 రూపాయలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాజుగారు నేను దేవతా వస్త్రాలు ధరించిన, ఆహా నాకు మాత్రమే కనిపిస్తున్నాయని అవే అభ్యంగనంగా, అంటే ఎలాంటి వస్త్రాలు కూడా లేకుండా రాజభవనం నుంచి నడుచుకుంటూ పోతుంటే అక్కడ పరిచారికలు, ఆ రాజుగారి భార్యలందరూ పకా పకా నవ్విండ్రు. రాజావారికి ఏమైంది, మద్యం బాగా తాగినట్టున్నాడు, అసలు ఏ వస్త్రాలు లేకుండా రాజభవనం అంతా కలిగి తిరుగుతున్నాడు అని చెప్పేసి అందరు నవ్వుతుంటే రాజుగారి పెద్ద భార్య వచ్చి, అయ్యా ఇదేంటి మీరు అభ్యంగనంగా రాజభవనం అంతా తిరుగుతున్నారంటే, ఓయ్ మూర్ఖురాల, మీ తల్లిదండ్రులు పరిశుద్ధులు కానట్టున్నారు, అందుగురించే నీకు ఈ దేవతా వస్త్రాలు కనిపిస్తలేవు, నేను దేవతా వస్త్రాలు ధరించిన అని రాజుగారు ఎంతో ఉప్పొంగిపోయి మరి భార్యతో చెప్తే, భార్య అన్నది, మీరు ఎలాంటి దేవతా వస్త్రాలైనా ధరించండి మహాప్రభు, కానీ ఆ దోవతి మాత్రం మన దోవతి ధరించండి, చూడలేక చస్తున్నామని ఆవిడ లోపల లోపల నవ్వుకుంది. చూసారా, ఒక వ్యాపారి తెలివితేటలు. తెలివైనటువంటి వ్యాపారి, తెలివైనటువంటి వ్యక్తి తమ దగ్గర ఏమీ లేకున్నా పదుగురిని ఒప్పించి దాన్ని 10 మందికి అమ్మి డబ్బు సంపాదించగలుగుతాడు. కానీ మూర్ఖుడు తన దగ్గర అన్నీ ఉన్నా దాన్ని ఉపయోగించుకోలేక, దాన్ని ఏ రకంగా 10 మందికి అమ్మాలో తెలియక డీలా పడిపోతాడు. తెలివితో ఉండడం, తెలివిగా ఉండడం, తెలివిగా విజయం సాధించడం నేర్చుకుందాం.